క్రీస్తు వారు ఒక ఉపమానాన్ని చెప్పాడు. దేవునికి ఒక తోట ఉంది, అది ద్రాక్ష తోట. ఆయన ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేసి, 33వ వచనం, అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి అన్నీ చేశాడు. అన్నీ చేసి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరం వెళ్ళాడు. పంట పండింది, నాకు ఎన్ని ట్రక్కులు ద్రాక్ష రసం వస్తుందో అన్ని ట్రక్కులు ఇచ్చేయడని తన పని వాళ్ళను పంపించాడు. పంపితే వాళ్ళు ఏం చేశారు? 35వ వచనం, ఆ కాపులు అతని దాసులను పట్టుకుని, ఓనర్ గారి దాసులను పట్టుకుని ఒకరిని కొట్టారు, ఒకరిని చంపారు, మరి ఒకరి మీద రాళ్ళు రువ్వారు. ఎందుకు అట్లా చేశారు? కొన్ని ఎద్దుల బండ్ల మీద ఉండేటువంటి ద్రాక్ష పళ్ళు కోసం దాసుని చంపేస్తారా? కొట్టి చంపేశారట. తుదకు నా కుమారుని సన్మానించేదని అనుకుని తన కుమారుని వారి వద్దకు పంపించాడు. ఎందుకు కుమారుని పంపించాడైనా? అయినను ఆ కాపులు కుమారుడు చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యమును తీసుకుందాం రండని తమలో తాము. సమస్య ఏంటి? ద్రాక్ష పళ్ళు కాదు వీళ్ళ సమస్య. ఏంటి? ఓనర్ గారు అయిపోదామని. 43వ వచనం, కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇవ్వబడుతుంది. ఏం చేశాడు? వాళ్ళను పంపేసి వేరే వాళ్ళకి ద్రాక్ష తోటను ఇచ్చాడు. సో చూడండి, దేవుని యొక్క తోట, దేవుడు నాటిన తోట, దేవుడు శ్రద్ధ తీసుకున్నటువంటి తోట, దానికి కొన్ని రూల్స్ పెట్టాడు. ఇది ఇక్కడ ఉండాలి, ఇది ఇక్కడ ఉండాలి. ఆ తోటలో ఉంచిన కెరూబైనా, ఆ తోటలో ఉంచబడినటువంటి ఆదాము హవ్వలైనా, ఆ తోటని అప్పగించినటువంటి ఇశ్రాయేలు దేశమైనా వాళ్ళు దాన్ని కాయాలి, దాన్ని అనుభవించాలి, అందులో సంచరించాలి. అంతే తప్ప ఆ తోటకు ఓనర్ అయిపోదాము అని దేవుణ్ణి పక్కన పెడదామంటే ఎలా కుదురుతుందో చెప్పండి.